Hi friends, good evening. Welcome to K S R Tax Consultancy YouTube channel evening live. మీకు డైలీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ట్యాక్సేషన్లో అప్డేట్స్ ఇవ్వడానికి గత పదిహేను రోజుల నుంచి వస్తున్నాను. ఇప్పటి వరకు నిన్నటి వరకు నేను దాదాపు పది లైవ్స్ చేశాను. ఈరోజు eleventh July two thousand twenty five, ఇది నా లెవెన్త్ లైవ్. మీకు డైలీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి KSR TAX CONSULTANCY అని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్లోకి వచ్చి మీలో ఎవరైనా ఇన్కం ట్యాక్స్ ఫైల్ చేస్తున్న వారు కావచ్చు, లేకపోతే ఫైల్ చేయాలనుకోవడం, లేకపోతే గతంలో చేసి మిస్ అయిన వారు కావచ్చు, ఆల్రెడీ రెగ్యులర్గా ఫైల్ చేస్తున్న వారి కోసం కూడా ఏదైనా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఇవ్వడానికి కోసం అని నేను డైలీ ఈవినింగ్ లైవ్కి వస్తున్నాను. లైవ్లో మీకు ఏమన్నా డౌట్స్ అంటే మీకు ఏమైనా ఉన్న డౌట్స్ని కామెంట్ సెక్షన్లో టెక్స్ట్ చేస్తే నేను వాటిని రీడ్ చేసి మీకు దానికి సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ముందుగా కొంతమంది వచ్చే వరకు నేను మెయిన్ టాపిక్ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. ఈరోజు వచ్చిన అప్డేట్ గురించి మీకు రెండు విషయాలు చెప్పబోతున్నాను. లైవ్లో హర్ష జంపన హాయ్ అని పెట్టారు. హాయ్ హర్ష. ఇంకా కొంతమంది లైవ్లోకి వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో లైవ్లోకి వచ్చిన వారు ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన ఈ లైవ్లోనే కొంతమందికి ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు ఉంటు లైవ్ వరకు ఉండండి, ఎందుకంటే పది పదిహేను నిమిషాలే ఉంటుంది. అందులో మీకు ఇన్కమ్ ట్యాక్స్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను. ఈరోజు రీసెంట్గా రెండు అప్డేట్స్ వచ్చాయి. డైలీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి చెప్తున్నాను. నిన్నటి వరకు అయితే మనకు దాదాపు మనం అనుకున్నది I T R form one and four మాత్రమే వచ్చినాయి. వాళ్ళలో ఎంతమంది ఫైల్ చేసుకున్నారు? శ్రీకాంత్ రావు కూడా వచ్చాడు, హాయ్ అంటున్నాడు. హాయ్ శ్రీకాంత్. మనకు నిన్నటి వరకు income tax form one nine four file చేస్తున్నారు. వాళ్ళు ఇప్పటివరకు ఎంతమంది ఫైల్ చేసుకున్నారు, మరికొంతమంది వచ్చే వరకు మీకు ఈ స్టాటిస్టిక్స్ చెప్తాను. తర్వాత మనం లైవ్లో ఉన్న టాపిక్ మీ తమ్నేల్ చూసే ఉంటారు. కొత్త రూల్స్ వచ్చాయి, వాటిని చెప్పబోతున్నాను. మీకు దాదాపు ఇన్కమ్ ట్యాక్స్లో ఇప్పటి నిన్నటి వరకు అంటే దాదాపు tenth July two thousand twenty five వరకు మాత్రం మనకి దాదాపు థర్టీన్ క్రోర్స్ రిజిస్టర్స్ యూజర్స్ ఉన్నారు ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో. అందులో మనకు నిన్న ఎయిత్ ఈవినింగ్ వరకు సారీ టెన్త్ ఈవినింగ్ వరకు మనకు one crore twelve lakhs thirty six thousand six hundred and sixty six, మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉంది, డబల్ సిక్స్ డబల్ సిక్స్ అని. One crore twelve lakhs thirty six thousand six hundred and sixty six members మనకు రిటర్న్ ఫైల్ చేసుకున్నారు. అందులో one crore eight lakhs thirty eight thousand four forty five members మాత్రం మనకు ఈ వెరిఫికేషన్ చేసుకున్నారు. తద్వారా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ చూడడానికి వీలు కలుగుతుంది. ఇంకొక అందులో one crore eight lakhs ఈ వెరిఫికేషన్ చేసుకున్న దాంట్లో నిన్నటి వరకు sixty eight thousand thirty six thousand sorry sixty eight lakhs thirty six thousand three twenty five mem returns process అయినాయి. ప్రాసెస్ అంటే కొన్ని చిన్న లిమిట్ అంటే one five lakhs seven lakhs ఉన్న మధ్యలో బిలో ఉన్న వారికి అయితే మనకు మనకు దాదాపు ఆటోమేటిక్ సిస్టమే వ్యాలిడేట్ చేస్తుంది, సిస్టమే వెరిఫై చేస్తుంది. అందులో ఏమైనా ఇష్యూస్ ఉన్నా, ఏమైనా రిఫండ్ ఉన్నా, ఏమన్నా మిస్ మ్యాచెస్ ఉన్నా కూడా సిస్టమ్ ద్వారానే మనకు ప్రాసెస్ అవుతుంది. కాబట్టి దాదాపు సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ ఐటీఆర్స్ మనకు ప్రాసెస్ అయినాయి నిన్నటి వరకు. ఇంకా దాదాపు మనకు నిన్నటి వరకు I T R form one nine four మాత్రమే రిలీజ్ రిలీజ్ అయినాయి, అంటే ఫైల్ చేస్తున్నాము. ఇప్పుడు మనం దాదాపు లైవ్లో చాలామంది ఉన్నారు. మన మెయిన్ టాపిక్ వచ్చేసి మీకు చెప్పినట్టుగానే నేను ఇన్కమ్ ట్యాక్స్లో వచ్చిన కొత్త రూల్స్ గురించి మీకు వివరించబోతున్నాను. ఏంటంటే ఒక్క నిమిషం, మీరు ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైవ్లో చాలామంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను డైలీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మీ ముందుకు వచ్చి ఇన్కమ్ ట్యాక్స్లో, జిఎస్టీలో, అకౌంట్స్లో కానీ ట్యాక్స్లో ఎలాంటి కొత్త కొత్త మార్పులు వచ్చినా మీకు చెప్పడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి మీరు ఇచ్చే లైక్లు, సబ్స్క్రిప్షన్ వల్లనే నాకు ఇంకొంచెం మోటివేషన్గా, లేకపోతే నా ఛానల్ ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి రూల్స్ మారాయి, మనకు ఇన్కమ్ ట్యాక్స్లో కొత్త రూల్స్ వచ్చినాయి. ఏంటి ఆ రూల్స్ అనేది మీకు ఒకసారి అప్డేట్ ఇవ్వబోతున్నా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సెకండ్ టాపిక్ కూడా చెప్పబోతాను. మనకు టెన్త్ జూలై నిన్నటి ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన అప్డేట్ మీకు చెప్పబోతున్నాను. మీకు ఒక నిమిషం, చిన్న technical problem. Income tax two thousand twenty five new rules అని మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో ఆన్లైన్ పేపర్లో ఇచ్చారు. దాన్ని మీకు ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీ టూ పిఎంకి ఇచ్చారు నిన్నటి రోజు. దాన్ని ఈ రోజు లైవ్లో మీకు వివరించబోతున్నాను. ఏంటంటే income tax two thousand twenty five filing విషయంలో కొత్త మార్పులు, income tax two thousand twenty five new rules అని మనకు మామూలుగా తెలుగు న్యూస్ ఇందులో వచ్చింది. ఇది మెయిన్గా ఏంటంటే మీకు ఫస్ట్ ఈ పేపర్లో చెప్పే కన్నా ముందు మనకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లో ఎవరైతే ఆల్రెడీ ఫైల్ చేస్తున్న వారికి అయితే తెలిసే ఉంటుంది. ఇన్కం ట్యాక్స్ లాగిన్ అయినప్పుడు కానీ, ఇన్కం ట్యాక్స్ ఫైల్ చేస్తున్నప్పుడు కానీ, ఇన్కం ట్యాక్స్ ఫైల్ చేసిన తర్వాత మనకు మన ఈమెయిల్ ఐడి, మన ఫోన్ నెంబర్ మనదే ఉండవలసిన అవసరం ఉంటుంది అందులో. దానివల్లనే మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ ప్రాసెస్లో కావచ్చు, ఫైలింగ్ అయిపోయినాక ఏమైనా నోటిఫికేషన్స్ కావచ్చు, లేకపోతే ఏమైనా క్లారిఫికేషన్స్ కానీ, ఇంకేదైనా డిమాండ్స్ వచ్చినా, లేకపోతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మనకు రిజిస్టర్డ్ మెయిల్ ఐడికే వస్తుంది. ఆ మెయిల్ ఐడి విషయంలో నిన్నటి నుండి మనకు ఇంకొంచెం కొత్తగా కొత్త రూల్స్ పెట్టారు. ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ లాగిన్ చేసిన తర్వాత మీకు లాగిన్లో రెండు ఆప్షన్స్ ఉంటాయి. ప్రతి మొబైల్ నెంబర్ కానీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో మీ పర్సనల్ది ఉంటుంది, ఇంకొకటి సెకండరీ కూడా ఇవ్వచ్చు మొబైల్ నెంబరు. అదేవిధంగా ఈమెయిల్ ఐడి కూడా పర్సనల్ది ఉంటుంది, ఇంకొకటి సెకండరీ కూడా ఎవరిదైనా ఇవ్వచ్చు. మీ పర్సనల్ది మీ మీ మెయిల్ ఐడి కానీ మీ ఫోన్ నెంబర్ లేకున్నా కూడా మీ స్పౌస్దో లేకపోతే మీ చిల్డ్రన్స్ డాటర్ సన్ కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, మీ ఫ్రెండ్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, మీ ట్యాక్స్ కన్సల్టెంట్ కావచ్చు, ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయి. అందులో మాత్రం first option primary mobile number దగ్గర మాత్రం కంపల్సరీగా మీదే ఇవ్వవలసి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ ఇచ్చారనుకోండి, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మెసేజ్ ద్వారా వస్తుంది. అదేవిధంగా సేమ్ ఈమెయిల్ ఐడి కూడా మీ పర్సనల్ ఇచ్చి ఉంటే కనుక మీకు ఈమెయిల్ ఐడికి ఏమైనా కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇది చాలామంది గతంలో ట్యాక్స్ కన్సల్టెంట్లు కావచ్చు, లేకపోతే ఎవరైనా ప్రొఫెషనల్స్ కావచ్చు, లేకపోతే కొంతమంది ఈ ఈ ఫైలింగ్ ఆన్లైన్లో అప్పటికప్పుడు చేస్తుంటారు. వాళ్ళు మాత్రము ట్యాక్స్ పేయర్ది కాకుండా వాళ్ళ పర్సనల్ది పెట్టుకుంటుంటారు ట్యాక్స్ కన్సల్టెంట్లు, ట్యాక్స్ రిటర్న్ ప్రిపేరర్స్. దానివల్ల ఈ ట్యాక్స్ పేయర్స్కి వాళ్ళ విషయాలు తెలియదన్నమాట. కానీ నిన్న అలాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. ట్యాక్స్ పేయర్స్కి ఏమైనా డిమాండ్ వచ్చినా, ఏమైనా నోటీసులు వచ్చినా, లేకపోతే ఏమైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ట్యాక్స్ పేయర్స్కి అంటే ఆ కన్సర్న్ పర్సన్కి తెలియట్లేదని నిన్నటి నుంచి ఒక కొత్త రూల్ వచ్చింది. ఏంటంటే ఎవరైతే ఈ ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో కాంటాక్ట్స్ డీటెయిల్స్ అంటే ఈమెయిల్ ఐడి కావచ్చు, ఫోన్ నెంబర్ కావచ్చు, అడ్రస్ కావచ్చు, ఇంకేదైనా వివరాలు చేంజ్ చేసేటప్పుడు కంపల్సరీగా ఆ చేంజ్ చేస్తున్న సమయంలో మీకు ఆధార్లో ఉన్న నంబర్కి ఓటీపీ వస్తుంది అనమాట. మీరు ఏమైనా సపోజ్ మెయిల్ ఐడి లేకపోతే ఫోన్ నెంబర్ మార్చాలనుకోండి, ఆ మారుస్తున్న తర్వాత ఒక ఓటీపీ వస్తుంది. మీరు మారుస్తున్నట్టయితే ఆ ఓటీపీ ద్వారానే మీరు మార్చారా లేకపోతే ఎవరు మార్చారనేది తెలుస్తుంది. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే గతంలో ఇలాంటి ఓటీపీ రాకపోవడం వల్లనే మీ కన్సల్టెంట్లు లేకపోతే ప్రొఫెషనల్స్ ఈ ఫైలింగ్ టెంపరీ చేస్తుంటారు అన్నమాట. నాలెడ్జ్ లేకున్నా కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా కొంచెం ఐడియా ఉన్న వాళ్ళు కొంతమంది లైవ్లోకి వచ్చారు. ఇంకొంతమంది వారి గురించి కేజీఆర్ యూఎస్ఏ తెలుగులో ఒకసారి గుడ్ ఈవినింగ్ డియర్ ఆల్ అంటున్నాడు అంటున్నారు. అంతేకాకుండా one and only one Vishal అంట హాయ్ అంటున్నారు. హాయ్ అండి విశాల్ గారు. అంతేవిధంగా one and only tax on crypto. Okay అండి, క్రిప్టో గురించి నేను కొంచెం ముందుగా వివరించే ముందు ఈరోజు లేటెస్ట్ అప్డేట్ చెప్తాను. క్రిప్టో అనేది మనకు దాదాపు వన్ నైన్ ఫోర్ ఫామ్లో చేసుకునేది కాదు, ఐటీఆర్ ఫామ్ టూ. దాని గురించి మీకు క్రిప్టో కరెన్సీ గురించి నేను కూడా కొంచెం ఫుల్ డెప్త్ నాలెడ్జ్ లేదు, నేను తెలుసుకొని చెప్పే వివర చెప్తాను ముందు భవిష్యత్తులో. అయితే ఏదైతే ఈ ఆధార్ ఓటీపీ వస్తుందో ఆ ఓటీపీ వలన ఎవరైనా కన్స్ ఎవరైనా కన్సల్టెంట్లు కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు, మీ మీ కాంటాక్ట్ డీటెయిల్స్ మార్చుతున్నప్పుడు కంపల్సరీ మీ పర్మిషన్తో మీ ఓటీపీ ద్వారానే మార్చవలసిన అవసరం ఉంది. తద్వారా ఏంటంటే మీరు కనుక మీ ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్, మీ కాంటాక్ట్స్ ఇచ్చారనుకోండి, మీకు ఏ కమ్యూనికేషన్ అయినా తెలుస్తుంది. గతంలో చాలా మందికి ఈ కాంటాక్ట్స్ నెంబర్ అనేది అంటే ప్రొఫెషనల్స్, మంచి చార్టెడ్ అకౌంటెంట్స్, ప్రాక్టీషనర్ ఉన్నారు, రెగ్యులర్గా కన్సల్టెంట్లు కావచ్చు, వాళ్ళైతే కంపల్సరీ ట్యాక్స్ పేయర్ యొక్క ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరే పెడతారు. కానీ ఎవరైతే టెంపరీగా చేస్తున్నారో లేకపోతే ఈ ఫైలింగ్ అనేది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లేకపోతే కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చేస్తుంటారు కాబట్టి వాళ్ళు మాత్రము మళ్ళీసారి నెక్స్ట్ టైం వాళ్ళ దగ్గరికి రావాలనే ఉద్దేశంతో, లేకపోతే వాళ్ళు చేసిన తప్పులు ట్యాక్స్ పేయర్స్కి తెలియద్దనే ఉద్దేశంతో ఈమెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ వాళ్ళ పర్సనల్గా పెట్టుకునే అవకాశం ఉండేది. కానీ ఆ పర్సనల్గా పెట్టినా లేకపోతే దాన్ని చేంజ్ చేయాలన్నా ఏదైనా ఇప్పుడు మీరు ఆ చేంజ్ చేసి మాత్రం కంపల్సరీ ఆధార్ ఉన్న ఓటీపీకి మాత్రం ఆ మెసేజ్ వస్తుంది. మీరు ఆ మెసేజ్ చెప్తేనే అవి ఆల్టర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా మంచి విషయం. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడేవారు కూడా వాళ్ళకి ఏం విషయం తెలియక ఎప్పుడో ఒకసారి డిమాండ్ వచ్చిన తర్వాత వాటికి రిప్లై ఇవ్వాలన్నా లేకపోతే దానికి తెలియక పెనాల్టీలు, ఇంట్రెస్ట్లు పెరిగిపోయి మళ్ళీ ఎవరో మంచి కన్సల్టెంట్ కావచ్చు, చార్టెడ్ అకౌంటెంట్ కావచ్చు తెలిసినప్పుడు వాళ్ళకు మీ మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ లేదు, మీ కమ్యూనికేషన్ తెలియదు కాబట్టి దానివల్ల ఇలా లేట్ అయిందని ఇలాంటి సమస్యలు చాలా ఉండేవి. దాని గురించి మీకు ఈరోజు నిన్న పేపర్లో వచ్చింది వివరిస్తున్నాను. ఏంటంటే income tax two thousand twenty five filing విషయంలో కొత్త మార్పులు వచ్చాయి. ఈ మార్పులు పన్ను దాఖలు ప్రక్రియను మరింత సురక్షితంగా, పారదర్శకంగా మార్చే ఉద్దేశంతో తీసుకొచ్చారు. అంటే కొంచెం ట్రాన్స్పరెన్సీ కానీ లేకపోతే సేఫ్టీ కోసం తీసుకొచ్చారని చెప్తున్నారు. ఈ కొత్త నిబంధనలు తెలుసుకొని ముందుగానే పాటించడం ద్వారా ఫైలింగ్ సమయంలో ఇబ్బందులు లేకుండా ఉండవచ్చు. అంటే మీకు ఏదైతే ఇందాక నేను చెప్పినో మీ మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ ఉండాలని అంటున్నాను కదా, చాలామందికి కొంతమందికి ఉండదు. కంపల్సరీ మీ ఫైలింగ్ అప్పుడు మీ ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ ఉందా అనే విషయం మీకు తెలుసుకోండి. నేనైతే నా దగ్గర ఫస్ట్ ప్రాక్టీస్ నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి కావచ్చు, ఇప్పుడు లేటెస్ట్ చేసిన ఎప్పుడైనా మీకు కంపల్సరీ ట్యాక్స్ పేయర్స్దే ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ పెడుతుంటాం. తద్వారా వాళ్ళకు మనం ఫైల్ చేసినామా లేదా, ఫైల్ చేస్తే ఏమవుతుంది, ప్రాసెసింగ్ ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా, ఇష్యూస్ ఉన్నాయా అనేది ఎప్పటికప్పుడు తెలుస్తుంటుంది. కాబట్టి వాళ్ళకి ట్రాన్స్పరెన్సీ అనేది దాని క్లారిటీగా పారదర్శకంగా ఉంటుంది. కాబట్టి మాలాంటి వాళ్ళు అంటే రెగ్యులర్గా ఫైల్ చేసేవారు మాత్రం కంపల్సరీగా మీదే పెడతారు. టెంపరీగా చేసేవారు మాత్రం వాళ్ళే పెట్టుకుంటారు, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వాళ్ళ దగ్గరికి రావాలని. కాబట్టి ఈ విషయం ఎవరైనా కొత్త ఫైల్ చేస్తున్న వారు కావచ్చు, గతంలో ఫైల్ చేసి మిస్ అయ్యి మళ్ళీ ఫైల్ చేస్తున్న వారు కావచ్చు, ఫస్ట్ టైం ట్యాక్సేబుల్ లిమిట్లోకి వచ్చేవారు ఈ విషయం తప్పకుండా గమనించగలరు. దీనివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ప్రాక్టికల్గా అన్ని విషయాలు చెప్పరాదు, కానీ మెయిన్గా బేసిక్గా ఇక్కడ మనము పేపర్లో ఇచ్చిన విషయాలు మీకు కొన్ని మరీ వివరించబోతున్నాం. Income tax two thousand twenty five new రూల్స్లో మీరు ఇన్కం ట్యాక్స్ ఫైల్ చేస్తున్నారా అయితే ఈ ఒక్కసారి కొత్త మారిన రూల్స్ని గురించి తెలుసుకోండి. మరి ఎందుకంటే ఆదాయ పన్ను శాఖ ఈ ఫైలింగ్ పోర్టల్లో ఈమెయిల్ ఐడి లేదా మొబైల్ నంబరు అప్డేట్ చేయడానికి ఓటీపీ ప్రామాణీకరణ తప్పనిసరి చేసింది. అంటే మీరు ఏమైనా చేంజ్ చేయడానికి ఈ ఆధార్లో ఉన్న ఓటీపీ కంపల్సరీ చేసింది. ఈ కొత్త విధానాన్ని భద్రతను పెంచడం, దుర్వినియోగాన్ని నివారించడం ప్ర ప్రవేశపెట్టారు. ఇది ప్రస్తుతం పన్ను చెల్లింపుదారుల వివరాల గుర్తింపును నిర్ధారించుకోవడం కోసం అమల్లోకి వచ్చింది. అంటే ఎవరైతే tax payer income tax return file చేస్తున్నారో దానికి సంబంధించిన ప్రాసెస్ని తెలుసుకోవడానికి ఈ ఓటీపీని కంపల్సరీ మీ ఫోన్ నెంబరు, మీ ఈమెయిల్ ఐడి మీరు చేంజ్ చేస్తున్నప్పుడు, ముఖ్యంగా అంటే చాలామంది అయితే మీ మెయిల్ ఐడి పెట్టుకొని ఉండుంటారు, కానీ ఇవే ఇన్ కేస్ దాన్ని చేంజ్ చేయాలన్నా కూడా చేంజెస్ కూడా మీ పర్మిషన్ ద్వారానే అవుతుంది. కాబట్టి మీకు అలా చేంజ్ అయినా మీది ఉందా ఇంకొకరిది ఉందా అనే విషయం మీకు తెలుసుకొని ఉండడం చాలా మంచిది. ఇది ప్రస్తుతం పన్ను చెల్లింపుదారుల వివరాలను గుర్తించడానికి ఉంటుంది. ఈ మార్పు పన్ను వ్యవస్థను మరింత పారదర్శకంగా మార్చడానికి ఉద్దేశింపబడినవి. ఈ ఎందుకు తప్పనిసరి అనేది ఇక్కడ మరికొంత వివరిస్తున్నాను నెక్స్ట్ పారాగ్రాఫ్లో. ఈ రూల్ అనధికారిక మార్పులను నిరోధించడానికి రూపొందించారు. అనధికారికంగా అంటే అన్అఫీషియల్, అంటే మీకు తెలియకుండా వాళ్ళ ఫోన్ నెంబర్ కావచ్చు, వాళ్ళ ఈమెయిల్ ఐడి కావచ్చు, లేకపోతే ఇంకో ఏదైనా పెట్టడానికి కూడా అనధికారి మీకు తెలియకుండా చేసే పనులను నివారించడానికి ఈ ఓటీపీ అనేది పెట్టారు. ఈ క్రమంలో ఆధార్తో లింకు అయిన మొబైల్ నంబర్కు ఓటీపీ పంపబడుతుంది. అంటే మీ ఆధార్ డేటాబేస్లో ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో, మీరు యాక్టివ్గా ఉన్న ఫోన్ నెంబర్ కావచ్చు, లేకపోతే మీరు ఆధార్ డేటాబేస్లో ఉన్న ఫోన్ నెంబర్కే ఓటీపీ వస్తుంది. దానివల్ల మీకు మీ పర్మిషన్ ఉంటుందన్నమాట చేస్తున్నప్పుడు. దీనివల్ల నిజమైన ఖాతాదారుడు మాత్రమే సంప్రదింపుల వివరాలను మార్చు మార్చుకునే అవకాశం ఉంటుంది. అంటే మీరు మాత్రమే మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు, మార్చుకోవద్దంటే మార్చుకో మార్చుకోకుండా ఉండడానికి ఈ ఓటీపీ విధానం అనేది పెట్టబడింది.
ఇది ఖాతా హ్యాకింగ్ లేదా దుర్వినియోగాన్ని దుర్యోగం అవ్వకుండా రక్షిస్తుంది. అంటే మీ ఖాతాని ఎవరైనా హ్యాక్ చేయకుండా, లేకపోతే దాన్ని ఏమన్నా మీ ఫర్గెట్ పాస్వర్డ్ అలాంటి ఏమైనా పాస్వర్డ్ రీసెట్ చేయకుండా, మీ లాగిన్లోకి వెళ్ళి చూడకుండా ఇది అనేది చాలా సురక్షితంగా ఉంచడానికి ఇది పెట్టడం జరిగింది. కాగా డిజిటల్ ఇండియా కార్యక్రమంలో భాగంగా పన్ను దాఖలు, రిఫండ్ ప్రక్రియ మరింత సురక్షితంగా చేసేందుకు ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. అంటే నిజంగా ఇది ఎందుకు ఒకటంటే నేను గతంలో జరిగిన ఒక ప్రాక్టికల్ నాకు ఫేస్ అయిన నేను గమనించింది ఒకటి ఏంటంటే, గతంలో ఒక ఐదు పది సంవత్సరాల క్రితము ఈ ఇన్కం ట్యాక్స్ అనేది ఇలా ఎవరు పడితే వాళ్ళ ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి పెట్టుకోవడం వల్ల వాళ్ళ పాన్ నెంబర్ ఉంటే చాలు, వాళ్ళ పాస్వర్డ్ని రీసెట్ చేసుకొని ఎవరో కొంత అన్నోన్ పర్సన్ వాళ్ళ మీద కొంచెం ఏదైనా ఇబ్బందికరంగా పరిస్థితులు చేయాలనుకున్నప్పుడు వాళ్ళ ఫైలింగ్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఏదో ఒక అమౌంట్ వేసి ఫైల్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కొంత కొంత మంచి మంచి విఐపీలు అయ్యి, పొలిటీషియన్స్ లేకపోతే అధికారులు అయ్యి కూడా ఎవరైనా పాన్ నెంబర్ ఉంటే చాలు దాన్ని లాగిన్లో పాస్వర్డ్ రీ రీసెట్ చేసుకొని వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ముందుగానే అడ్వాన్స్గా రాంగ్ ఇన్ఫర్మేషన్తో ఫైల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయని మీకు ఈ సమయం వచ్చింది. అంటే ఈ టాపిక్ మీద మాట్లాడుతున్నాం కాబట్టి నాకు ప్రాక్టికల్గా ఎదురైన సమస్యను మీకు చెప్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ఇది ఇంకోటి మళ్ళీ పాన్ కార్డ్ అప్లై చేస్తున్నప్పుడు కావచ్చు, పాన్ కార్డు మీ పాన్లో నెంబర్ ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ కానీ పాన్లో నేమ్ చేంజ్ చేస్తున్నప్పుడు కూడా మీ పాన్ మీ ఆధార్ నెంబరు, ఆధార్లో ఉన్న ఓటీపీ అనేది కంపల్సరీ చేశారు. అది కూడా ఈరోజు మీకు ఈ పేపర్లో ఇవ్వడం జరిగింది. పన్ను చెల్లింపులకు ఏం చేయాలి? Email, mobile number update. ఈ ఫైలింగ్ పోర్టల్లో సంప్రదింపుల వివరాలను మార్చాలనుకుంటే వారు ఆధార్తో లింకు అయిన మొబైల్ నంబర్కు వచ్చే ఓటీపీని ఉపయోగించి ప్రామాణీకరణ పూర్తి చేసుకోవాలి. అంటే మీరు దాంట్లో వచ్చిన ఓటీపీ ద్వారానే మీ మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబరు, పాత వాళ్ళ వేరే ఎవరిదో అన్నోన్ పర్సన్ ఉన్నా కూడా మీరు కంపల్సరీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొత్త పాన్ దరఖాస్తులకు కూడా ఈ ఆధార్ ఓటీపీ అనేది కంపల్సరీ చేశారు. పాన్ ఆధార్ లింక్ కూడా ఎవరైతే ఇప్పటివరకు లేని వాళ్ళు పాన్ ఆధార్ లింక్ కూడా చేసుకోండి. పాన్ ఆధార్ లింక్ కూడా లేకపోతే మీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత ఇన్యాక్టివ్ లేకపోతే ఇన్వాలిడ్ అయ్యే అవకాశం ఉంది పాన్ ఆధార్ లింక్ కోసం. ఇంకా అంతేకాకుండా మనకు ఇంకేమైనా అప్డేట్స్ వచ్చినాయి అనే విషయం మీకు ఈరోజు చెప్పబోతున్నాను. సెకండ్ అప్డేట్ విషయానికి వస్తే మనకు దాదాపు ఇప్పటికీ నేను పది పద్నాలుగు నిమిషాలు అవుతుంది లైవ్లో చాలామంది ఉన్నారు. ఇంకా ఇప్పటి వరకు కామెంట్ చేశారు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. నేను మాట్లాడుతున్న క్లారిటీగా ఉందా లేదా, ఏమైనా రీసౌండ్ వస్తుందా, లేకపోతే వాయిస్ స్లోగా ఉందా, స్పీడ్ అవుతుందా, స్లో అవుతుందా, నాకేమైనా మీరు ఏమైనా మీ ఒపీనియన్ కానీ నాకు నా ఛానల్ పట్ల, నా లైవ్ పట్ల మీకు ఏమైనా అభిప్రాయం ఉన్నా, నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దాన్ని రెక్టిఫై చేసుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను మాట్లాడుతున్నప్పుడు నేను వేరే దాంట్లో చూడలేను కాబట్టి నా వాయిస్ వస్తుందా లేదా, మీరు నా లైవ్లో ఉన్నారా లేదా అనే విషయం కూడా తెలియట్లేదు. కాబట్టి ఇప్పటికైతే కొంతమంది లైవ్లో ఉన్నారు, ఇద్దరు లైక్ ఇచ్చారు. ఇంకొంతమంది లైక్ ఇస్తే ఈ వీడియో ఈ లైవ్ మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పటివరకైతే ఒక అప్డేట్ గురించి చెప్పాను. మనకు ఓటీపీ ద్వారానే మీ పేన్ అంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో మీ ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ మార్చుకునే అవకాశం ఉంది. ఇది మంచి అప్డేటు. చాలామందికి ప్రాక్టికల్గా మాత్రం ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేస్తున్న వారికి ఇది తెలుస్తుంది.
అంతేకాకుండా ఇంకా సెకండ్ అప్డేట్కి వచ్చి విషయానికి వస్తే చాలామంది ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్న విషయం ఏంటంటే మనకి ఐటీఆర్ ఫామ్స్ అన్నీ రాలేవు. ఇప్పటివరకు only I T R form one nine four మాత్రమే రిలీజ్ అయి ఉన్నాయి. జూన్ ఫోర్త్ రోజు నుంచి రిలీజ్ అయినాయి అంటే ఇప్పటివరకు వన్ నైన్ ఫోర్ మాత్రమే ఫైల్ చేస్తున్నాము. కానీ ఇంకా I T R form two and three release కాలేదు. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు చాలామంది. అది మాత్రం మనకు ఈ రోజు మార్నింగే సిక్స్ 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 థర్టీ ప్రాంతంలో మనకు I T R form two and three utilities అంటే ఎక్సెల్ యూటిలిటీ అంటాము, అది కూడా మనకు ఆల్రెడీ అందుబాటులోకి వచ్చింది. ఎక్సెల్ యూటిలిటీ అంటే మనకు దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసుకొని కూడా ఫైల్ చేసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా ఎక్సెల్ యూటిలిటీ తర్వాత మనకు ఆన్లైన్లో ఫైల్ చేసుకోవడానికి ఇంకొక ఫామ్ ఎలిజిబిలిటీ అంటే అవైలబిలిటీ కూడా ఇస్తారు. అది మేబీ వన్ టూ త్రీ డేస్లో ఇప్పుడు ఎక్సెల్ యూటిలిటీ వచ్చిందంటే ఆన్లైన్లో ఫైల్ చేసుకునే అవకాశం కూడా ఇస్తున్నారు. తద్వారా మనకు నెక్స్ట్ వన్ వీక్ లోపే మనకు ఈ I T R form two and three కూడా ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ I T R form one two three four అనేది ఓన్లీ పర్సన్స్ ఎవరైతే ఇండివిజువల్స్ ఉన్నారో, వ్యక్తులు ఉంటారో వాళ్ళు మాత్రమే ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది వన్ టూ త్రీ ఫోర్. అంతేకాకుండా ఫైవ్ సిక్స్ సెవెన్ అనేటి మాత్రం ఎవరైనా అసోసియేషన్స్ కావచ్చు, పార్ట్నర్షిప్ ఫర్మ్లు కావచ్చు, కంపెనీస్ కావచ్చు, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఇలాంటి వాళ్ళందరూ కూడా I T R form five six seven ఉంటాయి. ఇప్పుడు మాత్రం వన్ టూ త్రీ ఫోర్ మాత్రము almost one nine four file చేస్తున్నారు. టూ త్రీ కూడా ఈరోజే యూటిలిటీస్ వచ్చాయి. రేపు ఎల్లుండి నుంచి దాదాపు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి. మనకు ఎవరైతే ప్రొఫెషనల్స్ కావచ్చు, ట్యాక్స్ పేయర్స్ అంటే ట్యాక్స్ రిటర్న్ ప్రిపేరర్ కావచ్చు, కన్సల్టెంట్లు కావచ్చు, వాళ్ళు వాళ్ళు యూజ్ చేస్తున్న సాఫ్ట్వేర్ కూడా ఇంకొక two three days almost one వీక్లో ఫిఫ్టీన్త్ లోపు అని నేను గత వీడియోలో చెప్పడం జరిగింది. ఫిఫ్టీన్త్ లోపు ఇంకో టూ త్రీ అనే ఐటీఆర్ ఫామ్స్ కూడా వస్తాయని చెప్పాను. దా ద్వారా అలాగే అనుకున్న సమయం ప్రకారమే మనకు ఈరోజు ఐటీఆర్ యూటిలిటీ ఎక్సెల్ అనేది రిలీజ్ అయింది. మనకు రేపు ఎల్లుండి ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది. ఇంకొక వన్ వీక్ లోపు మనకు ఎవరైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను దాదాపు డైలీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అనుకున్నాను. ఎవరైతే మీ డౌట్ను కానీ లేకపోతే మీకు ఏమైనా అభిప్రాయం కానీ మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మీ కామెంట్ సెక్షన్లో మీరు టెక్స్ట్ చేస్తే కనుక నేను ఈ లైవ్ ద్వారా మీకు అప్పుడే మీ సమస్యను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా కొత్తగా ఫైల్ చేసుకునే వారికి మంచి ఇన్ఫర్మేషను, ట్యాక్సేషన్లో అప్డేటు, వాళ్ళకున్న అపోహలు తొలగించడానికి మాత్రం నేను డైలీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి KSR TAX CONSULTANCY అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా రీసెంట్గా గత వన్ మంత్ నుంచి నేను లైవ్లోకి వస్తున్నాను. డైలీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఈ లైవ్ ఉంటుంది. మీలో ఎవరైనా ఈ ఈ అంటే ఇన్కమ్ ట్యాక్స్లో లేకపోతే ట్యాక్సేషన్లో, జిఎస్టీలో, అకౌంట్స్లో మీకు ఇన్ఫర్మేషన్ కావాలి, అప్డేటు అంటే తెలుసుకోవాలనుకునేవారు ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ లైవ్లోకి వచ్చినప్పుడు కంపల్సరీ లైక్ ఇస్తుండండి. మీరు ఇచ్చే లైక్ల వల్లనే మన ఛానల్ కొత్తది కాబట్టి చాలామంది లైక్ ఇచ్చి చాలామంది సబ్స్క్రైబ్ చేస్తే మరికొంతమందికి వెళ్ళి ఈ విషయాలు మరికొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆల్రెడీ లైవ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ లైవ్ అనంతరం చూసేవారు నా వీడియో పట్ల మీకు ఏదన్నా స్పీడ్ అవుతుందా, స్లో అవుతుందా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, నేను ఏమైనా కరెక్షన్ చేసుకోవాల్సినవి ఉంటే మీరు చెప్పగలరు. తద్వారా నేను దాన్ని చేంజ్ చేసుకొని మరి నెక్స్ట్ వీడియోలలో నెక్స్ట్ లైవ్ సెక్షన్లో నా లైవ్ని నా చా నా అంటే నా డిస్కషన్ ఇంకా ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్నటి వరకు దాదాపు నేను టెన్ లైవ్స్ చేశాను. ఈరోజు లెవెన్త్ లైవ్. ఈ రెగ్యులర్ రెగ్యులర్గా అంటే డైలీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఈ ఇన్కమ్ ట్యాక్స్ మీద కావచ్చు, జిఎస్టీ మీద కావచ్చు, లేకపోతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తుంటే ఇస్తుంటాను. అంతేకాకుండా ఇన్కం ట్యాక్స్ ఫైల్ చేయడం వల్ల మీకు ఉండే లాభాలు కావచ్చు, లేకపోతే ఇన్కం ట్యాక్స్ ఫైల్ చేయకపో చేసుకోకపోవడం వలన ఉండే నష్టాలు కావచ్చు, లేకపోతే ఫైల్ చేసుకునేటప్పుడు ఏమేమి ఇన్ఫర్మేషన్ కావాలి, లేకపోతే ఫైల్ చేసుకున్న తర్వాత కూడా దాన్ని ఎలా మానిటర్ చేయాలి, లేకపోతే ఫైల్ చేసుకున్న తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలా ప్రాసెస్ అవుతుంది, ఎలా నోటీసులు వచ్చినా, లేకపోతే ఇంటిమేషన్ వచ్చినా, లేకపోతే ఏదన్నా క్లారిఫికేషన్ వచ్చినా ఎలా ఇవ్వాలి, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మీకు కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే మీ కొలీగ్స్ కావచ్చు, ఎవరికైనా ఈ ఇన్కమ్ ట్యాక్సేషన్లో ట్యాక్సేషన్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలని కావాలనుకున్నా కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటుండండి. లేదంటే లైవ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అంటే రికార్డెడ్లో ఒక వీడియో ఉంది, లైవ్లో కూడా డైలీ వీడియోస్ ఉంటాయి. అంతేకాకుండా ఎప్పటికప్పుడు షార్ట్ సెక్షన్లో కూడా మార్నింగ్ మీకు thirty minutes thirty seconds twenty fifteen seconds అట్లా షార్ట్ వీడియోలో కూడా ఏ రోజుకు ఆ రోజు ఎప్పుడన్నా అప్డేట్స్ వస్తే, లేకపోతే డ్యూ డేట్స్ ఉన్నా, లేకపోతే మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు మన ట్యాక్స్ పేయర్స్కి, మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి అందించడానికి నేను రెగ్యులర్గా నేను అప్డేట్ అవుతూ మీకు అప్డేషన్స్ అందిస్తూ ఉంటాను. ఇప్పటికీ కొంతమంది లైవ్లో ఉన్నారు. నాకు తెలిసి ఈవినింగ్ టైం కాబట్టి నేను ఫస్ట్ టైం లైవ్లో చేస్తున్నాను. గత వన్ మంత్ నుండి దాదాపుగా ఏ టైం సెట్టింగ్ అనేది నాకు కరెక్ట్ తెలియదు కాబట్టి ఎయిట్ ఓ క్లాక్ అనేది ఈ టైం ఎంచుకున్నాను. ఎందుకంటే అందరూ ఆఫీస్ నుంచి కావచ్చు, లేకపోతే ఏమైనా పనులు ముగించుకొని ఇంటికి వస్తారు. ఏమైనా కన్వీనియంట్ టైం ఉన్నా, లేకపోతే ఇలా ఎలాంటి అభిప్రాయం ఉన్నా ఈ యూట్యూబ్ ఛానల్ మీద మీరు నాకు కామెంట్ సెక్షన్లో చేస్తే కనుక నెక్స్ట్ లైవ్లో దాన్ని రెక్టిఫై చేసుకోవడము, లేకపోతే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు టెక్స్ట్ చేయండి, నేను మళ్ళీ దాన్ని మీకు నెక్స్ట్ లైవ్లో మీ డౌట్ని కానీ మీ సమస్యను నేను దాన్ని సాల్వ్ చేయడము, లేకపోతే దానికి వివరణ ఇవ్వడం, దానికి ఏమన్నా మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి KSR TAX CONSULTANCY అనే ఈ కన్సల్టెన్సీ సర్వీస్ అల్వాల్లో, హైదరాబాద్లో చేస్తున్నాను. Income tax return filings, G S T return filings, G S T registration, part time accounts, ఇంకా ఏదైనా చిన్న చిన్న సర్టిఫికేట్స్, పాన్ ఆధార్ లింకింగ్ కావచ్చు, పాన్ కార్డ్ అప్లై కావచ్చు, లేకపోతే మీకు ఏదైనా లేబర్ లైసెన్స్ కావాలన్నా, ట్రేడ్ లైసెన్స్ కావాలన్నా, ఫుడ్ లైసెన్స్ కావాలన్నా, ఇలాంటి చిన్న చిన్న మీకు బిజినెస్లో స్టార్టప్ సెట్ చేసుకుంటున్నప్పుడు మీకు కావాల్సిన గైడ్లైన్స్ అంటే గైడెన్స్ కూడా, మంచి ట్యాక్స్ ప్లానింగ్ కూడా ఇవ్వడానికి నేను ఎప్పటికప్పుడు ట్యాక్సేషన్లో అప్డేట్ అవుతూ మీకు కావాల్సిన సమాధానాలు ఇవ్వడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. ట్యాక్స్ పేయర్స్కి చాలా డౌట్స్ ఉంటాయి. చాలామంది ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయాలంటే ఇన్కమ్ ఎంత ఉంటే చేయాలి, లేకపోతే ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేస్తేనే ట్యాక్స్ కట్టాలా అని అనుకుంటుంటారు. ఎవరైతే రెండున్నర మూడు లక్షల ఎబో ఉన్నవారు ఇన్కం ట్యాక్స్ ఫైల్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడైతే two two thousand twenty four twenty five financial ఇయర్కి ఫైల్ చేస్తున్నాము. ఈ ఇయర్కి మాత్రం సెవెన్ ల్యాక్స్ వరకు న్యూ స్లాబ్ విధానంలో అయితే ఎలాంటి ట్యాక్స్ ఉండదు. సెవెన్ ల్యాక్స్ ఎబో ఉన్న వారికి మాత్రం ట్యాక్స్ పడుతుంది. అదేవిధంగా కొత్త స్లాబ్తో పాటు పాత స్లాబ్ కూడా కంటిన్యూ అవుతుంది. దాంట్లో ఫైవ్ ల్యాక్స్ వరకు ఎలాంటి ట్యాక్స్ ఉండదు. కానీ దాన్ని హౌసింగ్ లోనో లేకపోతే నా ఎల్ఐసీలు కానీ లేకపోతే ట్యూషన్ ఫీజులు ఇలాంటి సేవింగ్స్ ఉన్నవారు పాత స్లాబ్ విధానం ఎంచుకుంటుంటారు. కొత్త స్లాబ్ పాత స్లాబ్ విధానంలో ఏది బెటర్ ఏందనేది మేము క్యాల్కులేషన్ చేస్తున్న టైంలో ఎందులో ట్యాక్స్ తక్కువ పడుతుందో దాన్ని మీకు వివరించి మీకు ఆ విధానాన్ని ఎంచుకొని ఫైల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరైనా ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయాలనుకుంటే తప్పకుండా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను ఇప్పుడు మీకు ఒక ల్యాండ్లైన్ నెంబర్ కూడా ఇస్తాను. ఫస్ట్ టైం ఫైల్ చేస్తున్న వారికి మాత్రం చాలా డౌట్స్ ఉంటాయి, చాలా ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే ఈ పాన్ ఆధార్ లింక్ కావచ్చు, పాన్లో ఆధార్లో names date of birth correct కరెక్ట్గా ఉండదు. లేకపోతే మీరు ఏమైనా లోన్కి వెళ్ళాలన్నా లేకపోతే ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ అంటే ఇన్కం ట్యాక్స్ అవసరం ఉందనుకుంటే ఒకేసారి ఫైల్ చేయడం వల్ల మీకు అది ఎలాంటి లాభం ఉండదు. ఏ ఇయర్కి ఆ ఇయర్ ఫైల్ చేయడం వలన మీకు లేట్ ఫీలు ఇంట్రెస్ట్లు కాకుండా మీకు ఆ IT filing అనేది మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయడం వల్ల మీకు లోన్కి వెళ్ళినప్పుడు లేకపోతే మీ పిల్లలు కానీ మీరు కానీ ఏదైనా బయట కంట్రీస్కి వెళ్ళాలంటే వీసా కౌన్సిలేట్కి వెళ్ళినప్పుడు, లేదంటే మీకు ఏదైనా చిన్నగా ట్యాక్స్ డిడక్ట్ అయ్యి దానికి రిఫండ్ తీసుకోవాలన్నా ఇలా రకరకాల లాభాలు బెనిఫిట్స్ ఉన్నాయి. అంతేకాకుండా మీరు కనుక ఏదైనా హై వాల్యూ ట్రాన్సాక్షన్ చేసి ఒక యాభై యాభై అరవై లక్షల ట్రాన్సాక్షన్ కావచ్చు, లేకపోతే మీ కరెంట్ అకౌంట్ ఉండి కోటి రూపాయల పైన డెబిట్స్ క్రెడిట్స్ అమౌంట్ రావడం పోవడం చేస్తూ మీరు ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసుకోకపోతే మీకు వాళ్ళు డిపార్ట్మెంట్ నుంచి క్లారిఫికేషన్ అడిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏమైనా క్యాష్ విత్డ్రా చేయాలన్నా డిపాజిట్ చేయాలన్నా ఇంకెలాంటి ట్రాన్సాక్షన్ చేయాలన్నా ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయకపోతే మీకు హై రేట్లో లేకపోతే మీకు కొన్ని బెనిఫిట్స్ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. నేను లేటెస్ట్ అప్డేట్స్ నేను మీ ముందు మీకు ఇవ్వడానికి నేను కూడా అప్డేట్ అవుతూ ఉన్నాను. అంతేకాకుండా మనకు ఇప్పటివరకు అయితే income tax law two thousand అంటే నైన్టీన్ సిక్స్టీ వన్నే మనకు కంటిన్యూ అవుతుంది. గత డెబ్బై సంవత్సరాల నుండి అరవై డెబ్బై సంవత్సరాల నుండి మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాత్రం కొత్త లా వచ్చింది. కొత్త లాలో చాలా మార్పులు జరిగాయి, లా విధానంలో కానీ లేకపోతే సెక్షన్లు కానీ లేకపోతే మన రూల్స్ చాలా మారినాయి. కాబట్టి ఈ ఫైలింగ్ సీజన్ అయిపోయిన తర్వాత నేను మీకు ఎప్పటికప్పుడు లైవ్లోకి వచ్చి కొత్త ట్యాక్స్ కావచ్చు, కొత్త అప్డేట్స్ కావచ్చు, కొత్త ఇంకా వచ్చే మార్పులన్నీ మీకు వివరించడానికి లైవ్ సెక్షన్కి వస్తున్నాను. దాదాపు ఇప్పటికీ ట్వంటీ త్రీ మినిట్స్ అవుతుంది. ఇంకా ఎవరైనా కామెంట్ చేసినా లైవ్లో ఉన్న ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉండి థర్టీ మినిట్స్ లోపు నేను మీకు ఈ లైవ్ క్లోజ్ చేస్తాను. కాబట్టి ఎవరైనా ఫైల్ చేసుకునే వారికి ఈ లైవ్ చూస్తున్న వారు వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ షేర్ చేస్తుండండి, ఈ లైవ్ ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయించండి. తద్వారా మరింత మందికి రీచ్ అయ్యి ఈ ట్యాక్సెస్లో మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది. ఇది మన ఛానల్ కొత్తది, చాలా తక్కువ మంది లైవ్లోకి వస్తున్నారు. రెగ్యులర్గా లైవ్ ఉంటుంది ఎయిట్ ఓ క్లాక్కి, లేకపోతే రికార్డెడ్ వర్షన్లో కూడా ఉంటాయి. మీకు వీకెండ్ సాటర్డే సండే అయితే దాదాపు హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు కూడా లైవ్ ప్లాన్ చేసుకొని మరింత మంది ఫ్రీగా ఉండి లైవ్లోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి వరకు చాలామంది లైవ్లోకి వచ్చారు. Harsha Sripathi Raju Jampana and Srikanth Rao Giri, K G R U S A Telugu Loks and one and only one Vishal, వీరందరికీ thank you అండి. హాయ్ హాయ్ అని చెప్తున్నారు, మెసేజ్ చేశారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. దాదాపు ట్వంటీ ఫైవ్ మినిట్స్ కావస్తుంది.
ఎవరు కామెంట్ కానీ లేకపోతే ఇంకా కొత్త వాళ్ళు వచ్చి ఎవరు అనేది నాకు విషయం తెలియదు కాబట్టి ఈ లైవ్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. రేపు మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకే ఎవరికైనా ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసుకోవాలనుకున్నా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు లైవ్లోకి వచ్చి మరిన్ని విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. మామూలుగా ఈరోజు వచ్చిన అప్డేట్స్ చెప్పాను మీకు. ఈరోజే వచ్చింది ఏంటంటే, మీరు ఏదైనా కాంటాక్ట్స్ డీటెయిల్స్ కావచ్చు, లాగిన్ కావాలన్నా, మీ ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి లేకున్నా, మీరు పెట్టుకోవాలన్నా లేకపోతే మీరు చేంజ్ చేయాలన్నా కూడా మీ పర్మిషన్ లేకుండా, మీ ఆధార్ ఓటీపీ లేకుండా ఎవరు కూడా మీ క్రెడెన్షియల్స్ మార్చలేరు. కాబట్టి ఇది ఒక కొత్త విధానం, చాలా మంచిది. నేను అనుకుంటున్నాను ఎప్పటి నుంచో ఈ విధానం వస్తేనే చాలా మిస్యూజ్ కాకుండా ఉంటుందని అనుకున్నాను. కరెక్ట్గానే ఈరోజు వచ్చింది. అంతేకాకుండా I T R form one nine four మాత్రమే ఇన్ని రోజులు ఫైల్ చేస్తున్నాము. ఐటీఆర్ టూ త్రీ రాలేదని చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు ఎప్పుడు వస్తుందా ప్రతి అంటే జూన్ ఫస్ట్ వీక్ నుంచి కూడా one week one week one week అంటూ వస్తున్నారు. కాకపోతే ఇప్పటి వరకు వన్ మంత్ అయిపోయింది. Already every year July thirty first due date ఉంటుంది. కానీ ఈసారి ఆల్రెడీ ముందుగానే ఐటీఆర్ ఫామ్ రిలీజ్ విషయంలో లేట్ అవుతుందని మనకు మే ఎండింగ్లోనే ఈ thirty first July due date ఉన్నదాన్ని మనకు ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ వరకు పొడిగించారు. కాబట్టి ఇన్కం ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసుకోవడానికి టైం ఏముంది, కానీ టైం ఉంది కదా అని అందరు లాస్ట్ మూమెంట్ కాకుండా ముందు ముందే ఫైల్ చేసుకోండి. తద్వారా మీకు ఎలాంటి మిస్టేక్స్ కానీ మీ మీ ఐటీఆర్ ప్రాసెస్ అయ్యి మీకు ఏదైనా విషయం ఉన్నా తెలిసే అవకాశం ఉంటుంది. మీకు రిఫండ్ ఉండే రిఫండ్ రావాల్సిందా కూడా ముందుగానే వస్తుంది. కాబట్టి ఇప్పటివరకు చాలా తక్కువ మంది లైవ్లోకి వచ్చారు, ఎందుకంటే మన ఛానల్ కొత్తది, ఎవరికి ఎక్కువ రీచ్ అవ్వట్లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కనుక ఈ యూట్యూబ్ ఇప్పుడు అంటే ఈ లైవ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ లైవ్ అనంతరం ఈ వీడియో చూసేవారు కూడా నా పాత వీడియోలు ఉన్నాయి, పాత టాపిక్స్ అంటే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీద ఆ కంపెనీలో ఉన్న టాపిక్స్ గురించి నేను చాలా కొన్ని కొత్త విషయాలు వివరించడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఏదైనా న్యూ టెక్నాలజీ వస్తే వివరించడానికి మీ ముందుకు వస్తాను. కాబట్టి దాదాపు twenty five twenty six minutes అయింది. ఈరోజు ఈ లైవ్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. రేపటి లైవ్లో మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి కలుద్దాం. Thank you. జై హింద్.
Thank you.